అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఫ్లాగ్షిప్ చిప్ల మధ్య జరగబోయే అతిపెద్ద యుద్ధానికి స్వాగతం. ఇక్కడ మూడు అత్యంత శక్తివంతమైన ప్రాసెసర్లు నువ్వా నేనా అంటున్నాయి. మరి అసలైన విజేత ఎవరు? తెలుసుకుందాం రండి. ఒకప్పుడు రెడ్ డెడ్ రిడెంప్షన్ లాంటి పెద్ద పెద్ద గేమ్స్ ఆడాలంటే కన్సోల్స్ ఉండాల్సిందే. కానీ ఇప్పుడు రోజులు మారాయి. అలాంటి హై ఎండ్ గేమ్స్ మన అరచేతిలో, అంటే మన మొబైల్లోనే ఆడేయొచ్చు. ఇదో దీనివల్లే స్మార్ట్ ఫోన్ ప్రాసెసర్ పాత్ర చాలా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే మన గేమింగ్ అనుభవాన్ని శాసించేది ఈ చిప్పులే కదా. సరే, ఈ పోరులో ఉన్న మూడు టైటన్స్ ఎవరో చూద్దాం. ప్రతి చిప్కి దాని సొంత బలాలు, ప్రత్యేకతలు ఉన్నాయి. మరి మార్కెట్ను ఏలే సత్తా ఎవరికుంది చూసేద్దాం. ముందుగా మన మొదటి పోటీదారు MediaTek Dimensity ninety five hundred. దీన్ని సింపుల్గా ఒక గ్రాఫిక్స్ పవర్ హౌస్ అని చెప్పొచ్చు. దీని రా పవర్ గురించి మార్కెట్లో పెద్ద చర్చే నడుస్తోంది. ఇక రెండవది Qualcomm Snapdragon eight Gen five. Android ప్రపంచంలో ఇది ఎప్పట్నుంచో ఒక రారాజు లాంటిది. స్టెబిలిటీ అంటే స్థిరమైన, నమ్మకమైన పనితీరుకు ఇది పెట్టింది పేరు. ఇక ఫైనల్గా మూడో కంటెండర్ యాపిల్ ఏ నైన్టీన్ ప్రో. ఇది కేవలం ఐఫోన్ల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది. దీని అసలు బలం సింగిల్ కోర్ స్పీడ్, ఇంకా అద్భుతమైన ఎఫిషియన్సీ. రైట్, ఇక మొదటి రౌండ్లోకి అడుగుపెట్టేద్దాం. ఇక్కడ మనం సిపియు పనితీరును, అంటే ఈ చిప్ల కోర్ ప్రాసెసింగ్ సామర్థ్యాలను పరిశీలిద్దాం. చూద్దాం ఏ చిప్ మెదడు అన్నిటికంటే వేగంగా పనిచేస్తుందో. సరే, ఈ స్కోర్లు చూస్తే ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయం కనిపిస్తుంది. అదేంటంటే ఇక్కడ క్లియర్ విన్నర్ అంటూ ఎవ్వరూ లేరు. ఇప్పుడు చూడండి, గీక్ బెంచ్ సిక్స్ రిజల్ట్స్ ప్రకారం సింగిల్ కోర్ విషయానికొస్తే, అంటే ఒక యాప్ను ఎంత ఫాస్ట్గా ఓపెన్ చేస్తుంది అనే దాంట్లో యాపిల్ ఏ నైన్టీన్ ప్రో టాప్లో ఉంది. కానీ మల్టీకోర్కి వస్తే, అంటే ఒకేసారి చాలా పనులు మల్టీ టాస్కింగ్ చేయడంలో మాత్రం Snapdragon eight Gen five king అన్నమాట. మరి Dimensity nine thousand five hundred సంగతి ఏంటి? గట్టి పోటీ అయితే ఇచ్చింది, కానీ ఈ రెండు విభాగాల్లో కొద్దిగా వెనకబడింది. సో ఈ స్కోర్లు నిజ జీవితంలో ఎలా ఉపయోగపడతాయి? సింపుల్గా చెప్పాలంటే సింగిల్ కోర్ పర్ఫార్మెన్స్ బాగుంటే యాపులు కళ్ళు మూసి తెరిచేలోపు ఓపెన్ అవుతాయి. అదే మల్టీకోర్ పవర్ బాగుంటే మనం గేమ్స్ ఆడుతూ, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వింటూ, నోటిఫికేషన్స్ చూస్తున్నా కూడా ఫోన్ ఎక్కడా లాగ్ అవ్వకుండా చాలా స్మూత్గా పనిచేస్తుంది. ఓకే, ఇక రెండో రౌండ్కి వెళ్దాం. Graphics performance. ఇక్కడ కేవలం స్పీడ్ మాత్రమే కాదు, స్టెబిలిటీ అంటే నిలకడ కూడా ఎంత ముఖ్యమో మనం చూడబోతున్నాం. కథలో ఒక చిన్న ట్విస్ట్ రాబోతుంది, సిద్ధంగా ఉండండి.
వావ్, ఈ చార్ట్ చూడండి. ఇక్కడ డైమెన్సిటీ నైంటీ ఫైవ్ హండ్రెడ్ తన రా పవర్తో అక్షరాలా చెలరేగిపోతోంది. త్రీడీ మార్క్ బెంచ్ మార్క్లలో దీని యావరేజ్ ఎఫ్పిఎస్ అందరికంటే చాలా ఎక్కువ. ఆశ్చర్యంగా, కొన్ని టెస్టుల్లో Apple A nineteen Pro peak ఎఫ్పిఎస్లో కాస్త వెనుకబడింది. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. టాప్ స్పీడ్ ఒక్కటి ఉంటే సరిపోతుందా? ఒక చిప్ను ఉత్తమమైనదిగా చేయడానికి అది మాత్రమే కొలమానమా, లేక ఇంకేమైనా ఉందా? ఆ ఇక్కడే అస్సలు కథ బయటపడుతుంది. చూడ్డానికి డైమెన్సిటీ పవర్ఫుల్ అనిపించినా ఈ టేబుల్ చూడండి. దాని స్టెబిలిటీ, అంటే నిలకడ, చాలా తక్కువ. స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ ఫైవ్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, బెస్ట్ స్టెబిలిటీ. దాని తర్వాత ఏ నైన్టీన్ ప్రో. దీనర్థమేంటంటే, గంటల తరబడి గేమ్ ఆడుతున్నా కూడా స్నాప్డ్రాగన్, యాపిల్ చిప్లు అంతగా వేడెక్కకుండా, పర్ఫార్మెన్స్ డ్రాప్ అవ్వకుండా చూసుకుంటాయన్నమాట. సరే, ఈ ల్యాబ్ టెస్టుల సంగతి పక్కన పెడదాం. అసలైన గేమ్ ప్లేలో ఈ తేడాలు ఎలా ఉంటాయో చూడాలి కదా. రియల్ వరల్డ్ గేమింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం రెండు పాపులర్ గేమ్స్ తీసుకున్నాం. మొదటిది జెన్షిన్ ఇంపాక్ట్, రెండవది అంతకంటే ఎక్కువ గ్రాఫిక్స్ డిమాండ్ చేసే ఉదరింగ్ వేవ్స్. జెన్షిన్ ఇంపాక్ట్ టెస్ట్లో ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం బయటపడింది. Apple phone one twenty F P S support చేసినప్పటికీ గేమ్ ప్లేలో అప్పుడప్పుడు లాగ్స్, ఫ్రేమ్ డ్రాప్స్ కనిపించాయి. కానీ స్నాప్డ్రాగన్ ఫ్రేమ్ ఇంటర్పోలేషన్ అనే ఒక స్మార్ట్ టెక్నాలజీతో మధ్యలో కొన్ని ఫ్రేమ్స్ను యాడ్ చేసి చాలా అంటే చాలా స్మూత్ అనుభవాన్ని ఇచ్చింది. ఇక ఇంకా ఎక్కువ గ్రాఫికల్ పవర్ అవసరమయ్యే ఊదరింగ్ వేవ్స్ గేమ్లో ఆండ్రాయిడ్ చిప్లు తమ సత్తా ఏంటో చూపించాయి. స్నాప్డ్రాగన్, డైమెన్సిటీ రెండూ కూడా దాదాపు సిక్స్టీ ఎఫ్పిఎస్తో స్థిరమైన పనితీరునందించాయి. కానీ ఈ విషయంలో యాపిల్ ఏ నైన్టీన్ ప్రో వాటితో పోటీ పడలేకపోయింది. ఓకే, ఇప్పుడు ఫైనల్ వర్డిక్ట్ సమయం వచ్చింది. చెప్పాలంటే ఇక్కడ ఒకే విజేతను ప్రకటించడం కష్టం. ఎందుకంటే మన ముందున్నవి మూడు చిప్లు కాదు, మూడు విభిన్నమైన క్యారెక్టర్లు. ఒక్కొక్కటి ఒక్కో రకమైన యూజర్ కోసం తయారు చేయబడింది. మనం స్నాప్డ్రాగన్ ఎయిట్ జెన్ ఫైవ్ గురించి మాట్లాడితే, ఇదొక నిజమైన all round. Best multitasking, super gaming stability అన్నీ కలిపి ఇదొక పర్ఫెక్ట్ బ్యాలెన్స్డ్ ప్యాకేజ్ అని చెప్పొచ్చు. ఇక Dimensity nine five double zero విషయానికి వస్తే, ఇదొక ప్యూర్ జీపీయూ బీస్ట్. దీనికి సాటిలేని రా పవరుంది. అయితే దీని పర్ఫార్మెన్స్ ఎప్పుడూ ఒకేలా స్థిరంగా ఉండకపోవచ్చు. అంటే తక్కువ సమయంలో ఎక్కువ గ్రాఫిక్స్ పవర్ కావాల్సిన పనులకు ఇది బెస్ట్ చాయిస్. చివరగా యాపిల్ ఏ నైన్టీన్ ప్రో. ఇది ఒక ఎఫిషియన్సీ స్పెషలిస్ట్. యాప్స్ను మెరుపు వేగంతో ఓపెన్ చేయడంలోనూ, బ్యాటరీ లైఫ్ను ఆదా చేయడంలోనూ ఇది అద్భుతం.
కానీ హెవీ గేమింగ్ విషయానికొస్తే ఆండ్రాయిడ్ పోటీదారులతో పోలిస్తే ఇది కొంచెం వెనుకబడి ఉందనే చెప్పాలి. సో చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: బెస్ట్ చిప్ అని ఏదీ ఉండదు. ఎవరి అవసరాలకు ఏది సరిగ్గా సరిపోతుందో వాళ్ళక అదే బెస్ట్. కాబట్టి ఎంపిక మనదే. మెరుపు వేగంతో తెరుచుకునే యాప్స్ కావాలా, ఎలాంటి పరిమితులు లేని రా గేమింగ్ పవర్ కావాలా, లేక అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండే స్థిరమైన పనితీరు కావాలా? మన ప్రాధాన్యత ఏదో అదే మన ఛాంపియన్ను నిర్ణయిస్తుంది. ఈ విశ్లేషణ ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.